Hi, welcome back to my channel. ఈరోజు కథ అత్తారింటికి దారేది పద్దెనిమిదో భాగాన్ని వినేద్దాం. అక్క ఎక్కడికి వెళ్ళాలి ముందు అన్నాడు వినయ్. ఫస్ట్ పల్లీని చూడాలి వినయ్ అంది. సరే అని ఇద్దరు ఆటోలో పల్లి ఇంటికి వెళ్లారు. మానసని చూడగానే పల్లి భార్య నమస్కారం పెట్టింది. నమస్తే, పల్లికి ఎలా ఉంది అంది. మొన్నటి నుండి ఒకలాగే ఉన్నాడమ్మా, ఏమీ చెప్పడం లేదు అంది కొంగుతో కన్నీళ్లు తుడుచుకుని. నేను పల్లితో మాట్లాడాలి అంది మానస. లోపలున్నాడమ్మా అని లోపలికి తీసుకెళ్ళింది. మానసను చూడగానే పల్లి కళ్ళల్లో నీళ్లు నిండిపోయాయి. పల్లి అంది బాధగా మానస. చేతికి కట్టు ఉంది, కట్టు కట్టి ఉంది. మనిషి చాలా నీరసించినట్టు అయిపోయాడు. మొహమంతా పీక్కుపోయింది. పల్లి, నిన్ను ఇలా చూస్తుంటే చాలా బాధగా ఉంది పల్లి, ఇదంతా నా వల్లే జరిగింది, I am sorry అంది. నీ వల్ల కాదమ్మా అన్నాడు పల్లి. ఆ మాటలు నూతిలో నుంచి వస్తున్నట్టుగా ఉంది. లేదు పల్లి, నువ్వేం చెప్పినా నా మనసుకి నేను సర్ది చెప్పుకోలేను. తొందరగా కోలుకోవాలని కోరుకుంటున్నాను పల్లి, నువ్వు తొందరగా వచ్చేస్తావని ఎదురు చూస్తూ ఉంటాను అంది. మానసమ్మ అన్నాడు ఏదో చెప్పాలి అన్నట్టు. పల్లి ఇప్పుడు కాదు, నువ్వు కోలుకోగానే అన్నీ మాట్లాడదాం, ఎవరికి ఏమి ఇవ్వాలో అవి సెటిల్ చేసేద్దాం అంది. పల్లి సైలెంట్గా ఉండిపోయాడు. కానీ పల్లి కళ్ళల్లో ఉన్న కన్నీటి పొర మానస కంటపడింది. కొద్దిసేపు అక్కడే ఉండి పల్లి ఖర్చులకి కొంచెం డబ్బులు పల్లి భార్య చేతిలో పెట్టి మానస వినయ్ బయటకు వచ్చేశారు. అక్క ఇప్పుడు ఎక్కడికి అన్నాడు. వినయ్, నిన్న నువ్వు చూసిన ఇల్లుంది కదా, అక్కడికి వెళ్దాం అంది. సరే అన్నాడు వినయ్. ఇద్దరూ వెళ్ళి ఆ ఇంటిని చూసి ఓనర్తో మాట్లాడారు. అడ్వాన్స్ ఇస్తే ఆ ఇంటిని ఎవరికి ఇవ్వకుండా ఉంచుతామంది ఓనర్. ఆ ఓనర్ ముసలావిడ. వినయ్, ఇల్లు చిన్నదే కానీ చాలా బాగుంది. ఇంటి ముందు ఈ పూల మొక్కలు కూడా నాకెంతో నచ్చాయి. అడ్వాన్స్ ఇవ్వమంటావా అంది. అక్క, ఈ ఇల్లు ఎవరి కోసం అన్నాడు వినయ్. నా కోసమే వినయ్ అంది. వినయ్ షాక్ అయినట్టు చూశాడు మానస వైపు. అక్క, నీకేం అవసరం అన్నాడు. వినయ్, నీకు విలువ లేని చోట నువ్వు ఉద్యోగం చేయగలవా అంది. కష్టం అక్క అన్నాడు వినయ్. నేను అంతే అంది. అర్థమయ్యి కానట్టు అనిపించిన మానస మాటలు విని అడ్వాన్స్ ఇచ్చి వెళ్దామక్క అన్నాడు. సరే అని అడ్వాన్స్గా కొంత డబ్బిచ్చింది మానస ఆవిడికి. అన్ని విషయాలు మాట్లాడుకొని అక్కడి నుండి నేరుగా ఆఫీస్ దగ్గరికి వెళ్లారు. వినయ్, నేను బయటే ఉంటాను, నువ్వు భారతిని రమ్మని చెప్పు అంది. సరే అక్క అని వినయ్ లోపలికి వెళ్ళాడు. కాసేపటికి భారతి బయటకొచ్చింది. హాయ్ భారతి అంది మానస. ఏంటో మేడం గారికి అప్పుడప్పుడు గుర్తుకొస్తాం అంది కొంచెం వ్యంగ్యంగా. భారతి వెళ్ళిపోమంటావా అంది మానస బాధగా. అయ్యో ఏమైంది మానస అలా ఉన్నావు? ఏదో అప్పుడప్పుడు మాట్లాడతావని అలా అన్నాను, నీతో మాట్లాడను అన్నానా? ఏమైందో చెప్పు అంది. సుగుణ విషయం మొత్తం చెప్పింది మానస. ఇప్పుడు ఏం చేయమంటావు భారతి? సుగుణ ఉన్న ఆ ఇంట్లో ఉండడం నాకు ఇష్టం లేదు. సుగుణ వాళ్ళని బయటకు పంపి వేరుగా ఉంచండి అంటే ఆయన వినిపించుకోరు. ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు అంది.
మానస, అసలు సుగుణ ఎందుకు వచ్చిందో తెలుసుకోవాలంటే నువ్వు ఆ ఇంట్లోనే ఉండాలి. అది నీ ఇల్లు అనే విషయం మర్చిపోకు. అక్కడ నువ్వు చెప్పేది జరిగేలా చెయ్యాలంటే నువ్వు ఆవేశపడకూడదు. ఇప్పుడు నువ్వు కోపంతో బయటికి వచ్చేస్తే రేపేదైనా జరగరానిది జరిగితే నష్టపోయేది నువ్వే, ఆలోచించు అంది భారతి. కానీ భారతి, నా మాట చెల్లాలంటే ఆయన నా మాట వినాలి కదా. అర్జున్ నా మాట అస్సలు వినిపించుకోవడం లేదు. ఎంతసేపు సుగుణ గురించి ఆలోచిస్తున్నాడు అంది. మానస, సుగుణ కడుపుతో ఉంది అనే జాలి అది. నువ్వు అనవసరంగా అనుమానించి లేని సంబంధాన్ని అంటకట్టి అది నిజమయ్యేలా చేసుకోకు. అర్జున్ గారికి నువ్వంటే చాలా ఇష్టం. ఆ విషయం ఆఫీస్లో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. ఇక సుగుణ విషయం అంటావా, సుగుణ కూడా అన్నీ అర్థం చేసుకునే రోజు వస్తుంది. అంతవరకు నువ్వు ఓపికగా ఉండు, తప్పించి మరో మార్గం లేదు అంది. భారతి, నాకు ఆయన నుండి దూరంగా ఉండాలని లేదు. కానీ సుగుణ తనంతట తాను పరిస్థితుల్ని, తన జీవితాన్ని అర్థం చేసుకునే మనిషి కాదు. అలా అర్థం చేసుకునే మనస్తత్వం తనది కాదు కాబట్టే తనకంటూ స్థానం లేని ఆ ఇంట్లోకి మళ్ళీ వచ్చి తిష్ట వేసింది. ఈయన ఈ విషయాన్ని ఒప్పుకోరు. ఎందుకో ఆయన మనసు నిజాన్ని ఒప్పుకోవడానికి అంగీకరించడం లేదు. కారణం సుగుణ. సుగుణ ప్రెగ్నెన్సీ ఒక్కటే అని అనుకోవాలి అంతే. అంతకు మించి మనకి ఇంకేమీ తెలీదు. కానీ నా గురించి ఆయనకి పూర్తిగా తెలుసు, నా వ్యక్తిత్వం తెలుసు. అయినా నన్ను సుగుణతో పోల్చారు. ఆ విషయం నేను జీర్ణించుకోలేకపోతున్నాను. నేను సుగుణలాగా ఆయన మీదే ఆధారపడి బ్రతకడం లేదని నేను నిరూపించుకోవాలి. ఇతరుల జాలి దయా కోసం పాకులాడే మనిషిని నేను కాదని ఆయన తెలుసుకోవాలి. తప్పదు, అంతవరకు ఆయనకి నేను దూరంగా ఉండాలని నేను నిర్ణయించుకున్నాను అంది. మానస, మరొక్కసారి ఆలోచించు అంది భారతి. మానస ఏదో చెప్పేలోపే ప్యూన్ వచ్చి, మేడం సార్ మిమ్మల్ని పిలుస్తున్నారు అన్నాడు మానసతో. వస్తానని చెప్పండి అంది. సరే అని ప్యూన్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. భారతి, మంచో చెడో ఆయనకి నా విలువ తెలియాలంటే కొన్ని రోజులు ఎడబాటు తప్పనిసరి అంది మానస. సరే మానస, నీ ఇష్టం, ఏమైనా సహాయం కావాలంటే చెప్పు అంది భారతి. సరే చెప్తానులే, నువ్వు వెళ్ళు, నేను వెళ్ళి అర్జున్తో మాట్లాడి వస్తాను అంది మానస. సరే అని భారతి వెళ్ళిపోయింది. మానస నేరుగా అర్జున్ దగ్గరికి వచ్చి నిలబడింది. మానస, ఇంట్లో నుంచి ఉదయమే వచ్చేసావు, ఎక్కడికి వెళ్ళావు అన్నాడు అర్జున్. పల్లిని చూడ్డానికి వెళ్ళాను అంది. చెప్పి వెళ్ళాల్సింది కదా, ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా అన్నాడు మానస ముందుకొచ్చి నిలబడి. టెన్షన్ ఎందుకు అర్జున్, నీకు కావలసిన మనుషులు నీ ఇంట్లోనే నీతో పాటే ఉన్నారుగా, ఇక నాతో ఏం పని? హో, పని మనిషి లేదనా, నేను మీ మనిషి కోసం వండి పెట్టలేదనా అంది. మానస ప్లీజ్ అలా మాట్లాడకు, అది మన ఇల్లు, ఇంకా చెప్పాలంటే అది నీ ఇల్లు, అక్కడ నువ్వే యజమానురాలివి. అలాంటి నిన్ను పని మనిషి అని ఎందుకంటాను? ఇక నువ్వు ఎవరి కోసమో వండి పెట్టలేదని నేనెందుకు అనుకుంటాను అన్నాడు. సరే, నేను రాత్రి చెప్పిన దాని గురించి ఏం ఆలోచించావు అంది. రాత్రి చెప్పిందా? ఏం చెప్పావు అన్నాడు బుర్రగొక్కుంటూ. సుగుణ వాళ్ళని బయటికి పంపుతావా లేదా నన్నే పొమ్మంటావా అని అడిగే కదా అది అంది వెటకారంగా.
అర్జున్ మానసను వెంటనే దగ్గరికి లాక్కుని గుండెలకి హత్తుకున్నాడు. అతనికి మానస అంటే ఎంత ప్రాణమో అతని గుండె చప్పుడు చెప్తున్నట్టుగా ఉంది. మానస, నువ్వు దూరం అయితే నేను భరించగలనా? ఎందుకు ఇలా నన్ను బాధ పెడుతున్నావు? కొంతకాలంగా ఓపిక పడితే సుగుణ వాళ్ళని పంపించేస్తాను కదా అన్నాడు. అర్జున్ ప్రేమకి కళ్ళల్లో నుండి నీళ్లను తుడుచుకుని, ఎంతకాలం వెయిట్ చేయాలి అర్జున్, నా ప్రాణం పోయేంత వరకా అంది మానస. అర్జున్ మానస నోటిని తన చేత్తో మూసేశాడు. వద్దు మానస, తమాషా కూడా అలాంటి మాటలు మాట్లాడుకో అన్నాడు. మాటలు కాబట్టి చేత్తో ఆపగలవు, అదే నా ప్రాణం అయ్యుంటే ఎలా ఆపేవాడివి? అర్జున్, ఎందుకని చెప్తున్నానో అర్థం చేసుకో. నువ్వు నా ప్రాణం అర్జున్, నీకు దూరంగా నేను బ్రతకాలి అనుకోవడం లేదు. నువ్వు పక్కన లేకుంటే నేను ప్రాణం ఉన్న శవంతో సమానమే. నీకు ఈ విషయం తెలియదా తెలీదా అర్జున్ అంది అతన్ని గట్టిగా పట్టుకుని ఏడుస్తూ. అర్జున్ కళ్ళల్లో కూడా నీళ్లు తిరిగాయి. ఏం చెప్పాలో అర్జున్కి అర్థం కాలేదు. మానసని ఇంకా గట్టిగా పట్టుకుని మానస తల మీద గడ్డం ఆనించుకున్నాడు. ఇద్దరూ చాలాసేపు మౌనంగా ఏడుస్తూ ఉండిపోయారు. అర్జున్ కళ్ళలో నీళ్లు కారి మానస తల మీద పడుతున్నాయి. మానస కళ్ళల్లోని నీళ్లు అర్జున్ షర్టుని తడిపేస్తున్నాయి. ఇద్దరిని ఈ లోకంలోకి తేవడానికి అన్నట్టు అర్జున్ ఫోన్ మోగింది. మానస అర్జున్ని వదిలేసి దూరంగా జరిగింది. అర్జున్ మానస దగ్గరకి లాక్కుని ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతున్నాడు. మానస అర్జున్ మొహాన్ని తన ఓనీతో తుడిచింది. అర్జున్ మానస వైపే చూస్తూ ఫోన్ మాట్లాడుతున్నాడు. ఏదో మాట్లాడి పెట్టేశాడు. ఇప్పుడు చెప్పు, నన్ను వదిలేసి వెళ్ళిపోతావా అన్నాడు. మానస సమాధానం చెప్పలేదు. మానస, కావాలంటే నా ప్రాణం తీసే, కానీ నా నుండి దూరంగా వెళ్ళాలని మాత్రం అనుకోకు. ఆ తర్వాత నేనేమైపోతానో నాకే తెలీదు అన్నాడు మానస జుట్టుని సరిచేస్తూ. వెళ్ళను అంది అర్జున్ భుజానికి తలానించి. I love you మానస, నాకు తెలుసు నువ్వు నన్ను అర్థం చేసుకుంటావని అన్నాడు మానస నుదుటి మీద ముద్దు పెట్టి. అర్జున్, ఇది ఆఫీస్, మర్చిపోయారేమో అంది మానస చిన్నగా నవ్వుతూ. నేను మర్చిపోతే గుర్తు చేయడానికి నువ్వున్నావు కదా అన్నాడు ఆమె చేతుల్ని పట్టుకుని. మానస నవ్వింది. అర్జున్, ఇలా నువ్వు పక్కనుంటే నాకు ధైర్యంగా ఉంటుంది. నువ్వు పక్కన లేకపోతే పిచ్చి పిచ్చిగా ఆలోచనలు వస్తున్నాయి. నాకు చాలా భయంగా ఉంది అర్జున్ అంది. నా మీద నమ్మకం లేదా అన్నాడు. ఉంది, కానీ ఏదో భయం నన్ను నన్నుగా ఉండనీయడం లేదు. నాకు నాకు ఈ భయాలతో చచ్చిపోవాలని కూడా అనిపిస్తుంది అర్జున్ అంది. మానస పద వెళ్దాం అన్నాడు అర్జున్. ఎక్కడికి అంది మానస ఆశ్చర్యంగా. చెప్తాను వెళ్దాం పద అని మానస చేయి పట్టుకుని తీసుకుని వచ్చి కారులో కూర్చున్నాడు. అర్జున్, ఎక్కడికో చెప్పు అంది మానస. చెప్తాను కాసేపు ఆగు అన్నాడు. కారు వచ్చి పల్లి ఇంటి ముందాగింది. అర్జున్, ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అంది ఆశ్చర్యంగా. లోపలికి పద చెప్తాను అన్నాడు. మానస అతని వెనకే అడుగులు వేసింది. అర్జున్ నేరుగా పల్లి దగ్గరికి వెళ్ళాడు. పల్లి, మీ ఆవిడికి వెంటనే బట్టలన్నీ సర్దమని చెప్పు అన్నాడు. పల్లి కంగారు పడిపోయాడు. కంగారు పడకు, ఇంటికి వెళ్దాం, మీరిద్దరూ అక్కడే ఉండాలి, లేదంటే మీ మానసమ్మ నన్ను వదిలేసి వెళ్ళిపోతుంది అన్నాడు చిన్నగా నవ్వి. పల్లి మానస వైపు చూశాడు. మానస అర్జున్ వైపే చూస్తూ ఉంది ఆశ్చర్యంగా. పల్లి వాళ్ళ ఆవిడని పిలిచి విషయం చెప్పాడు. ఆవిడ అర్జున్ ఇంటికి రావడానికి ఏమాత్రం ఇష్టపడలేదు, ఒప్పుకోలేదు. నేను అక్కడే ఉంటానుగా పల్లి, నా మీద నమ్మక నమ్మకం లేదా అంది మానస. మానసమ్మ, మా నమ్మకం ధైర్యం అన్నీ నువ్వేనమ్మా అన్నాడు పల్లి. అయితే బయలుదేరండి అంది మానస.
పల్లి భార్య తను లగేజ్ సర్దింది. అర్జున్ వాటిలోని కారులో పెట్టించి పల్లిని జాగ్రత్తగా తీసుకొచ్చి కారులో కూర్చోబెట్టాడు. అందరూ బయలుదేరారు. మానస అర్జున్తో ఏం మాట్లాడలేదు. ఇంటికొచ్చేశారు. అర్జున్ పల్లిని నిదానంగా హాల్లోకి తీసుకొచ్చాడు. మానస, పల్లి భార్య కూడా అక్కడికొచ్చారు. సుగుణ, జగదీష్ అన్నాడు అర్జున్ గట్టిగా. సుగుణ మాత్రం నిదానంగా హాల్లోకి వచ్చింది. పల్లిని చూడగానే భయపడింది. జగదీష్ ఇంట్లో లేరు అర్జున్ అంది భయపడుతూ. సరే నువ్వున్నావు కదా చాలే సుగుణ, పల్లికి ఈ రోజు నుండి ఏం కావాలన్నా చూడాల్సిన బాధ్యత నీదే అన్నాడు. ఆ మాట వినగానే సుగుణ షాక్ అయింది. మానస ఆశ్చర్యంగా అర్జున్ వైపే చూసింది. అర్జున్ ఏం మాట్లాడుతున్నావు అంది సుగుణ ఆశ్చర్యం నుండి తేరుకుని. నీకు వినిపించిందే మాట్లాడాను. పల్లికి ఏం కావాలన్నా చూడాల్సిన బాధ్యత నీదే. బద్ధకంగా ఉండకు. పల్లి భార్య చేత నీకు సేవలు చేయించుకోవాలని చూడకు. ఆవిడ కేవలం మానస చెప్పిన పనులే చేస్తుంది. జగదీష్కి చెప్పు, తన ఇష్టానికి తిరుగుతూ ఉంటే కుదరదని. ఇంట్లో ఉండమన్నాను కదా అని నిన్ను వదిలేసి తన ఇష్టం వచ్చినట్టు తిరగడం ఏం బాలేదు. నీ బాధ్యత ఇక్కడ ఎవరు తీసుకుంటారనుకుంటున్నాడు? నిన్ను వదిలించుకోవడం కోసం ఇక్కడికి తీసుకొచ్చాడా? భార్య అవసరాలు భర్త చూడడం బాధ్యత. కాస్త మీ బాధ్యతలు తెలుసుకుని ప్రవర్తించండి. ఇక్కడ ఉండడానికి ఒప్పుకున్నాను కదా అని ఈ ఇంట్లో ఉన్న ఏ మనిషిని చిన్న మాటన్నా నేను ఊరుకోను అన్నాడు సీరియస్గా. మానస అర్జున్ వైపు ఇంకా ఆశ్చర్యంగా చూస్తూనే ఉంది. ఏంటి అర్జున్లో సడన్గా ఇంత మార్పు? రాత్రి వరకు ఎంత అడుక్కున్నా, కోపడినా, గొడవపడినా సుగుణ విషయంలో స్పందించని ఈ మనిషి ఇప్పుడు ఇలా మాట్లాడడం ఏంటి అనుకుంది. మానస, పల్లి రూమ్లో అన్నీ ఉండేలా చూసుకో. పల్లిని రూమ్లో వదిలి నేను ఆఫీస్కి వెళ్తాను అన్నాడు. అలాగే అర్జున్ అంది మానస. అర్జున్ పల్లిని తనకు కేటాయించిన రూమ్లోకి తీసుకెళ్లాడు. పల్లి, నువ్వు ఆనందంగా ఉంటే మీ మానసమ్మ ఆనందంగా ఉంటుంది. తను ఆనందంగా ఉంటేనే నేను ఆనందంగా ఉంటాను, సరేనా అన్నాడు. సరే సార్ అన్నాడు పల్లి. అర్జున్ హాల్లోకి వచ్చాడు. సుగుణ ఇంకా అక్కడే నిలబడి ఉంది. మానస వెళ్ళిరానా అన్నాడు. మానస చిన్నగా నవ్వింది. ఊ అనలేదు, ఊహు అనలేదు. అడుగు ముందుకు వేసి మళ్ళీ ఆగిపోయాడు అర్జున్. మానస, నీకో విషయం చెప్పాలి, పద లోపలికి అన్నాడు. మానస అతని వెనకే లోపలికి వెళ్ళింది. మానస, అది అది అన్నాడు అర్జున్. అర్జున్, నిజంగా నువ్వు ఎంత మంచి పని చేసావో తెలుసా అంది మానస సంతోషంగా. నువ్వు ఆనందంగా ఉన్నావా అన్నాడు. చాలా, ఈ మాత్రం డోస్ చాలు సుగుణకి ఇక్కడ నుండి వెళ్ళిపోవడానికి అంది. సరే, ఇది అడ ఇది అడగడానికే వచ్చాను, వెళ్ళిరానా అన్నాడు. ఇది అక్కడే అడగచ్చు కదా అర్జున్. సరే బాయ్ అంది మానస చిన్నగా నవ్వుకుని. నిజంగా వెళ్ళనా అన్నాడు. అంది మానస. నీకేమీ అనిపించడం లేదా అన్నాడు. అనిపిస్తుంది, సంతోషంతో ఎగిరి గంతేయాలనిపిస్తుంది, ఒకసారి సుగుణను ఆట పట్టించాలని కూడా అనిపిస్తుంది అంది. అంతేనా అన్నాడు మానసని అతని దగ్గరికొచ్చి. అంతే అంది. సరే బాయ్ అన్నాడు.
బాయ్ అర్జున్ అంది. అర్జున్ గట్టిగా నిట్టూర్చి డోర్ వైపు కదిలాడు. మానస వేగంగా వచ్చి అతని వెనక నుండే కౌగిలించుకుంది. అర్జున్ చిన్నగా నవ్వుకున్నాడు. నువ్వు దీనికోసం రాలేదా అంది అతని వీపుకి తల ఆనించి. అర్జున్ నిదానంగా మానస వైపుకు తిరిగి మానసని హగ్ చేసుకున్నాడు. ఇదే నీ నుండి నేను కోరుకున్నది. ఆనందంతో నువ్వు నన్ను హత్తుకుంటే నాకెంత హాయిగా ఉంటుందో తెలుసా అన్నాడు. Thank you Arjun అంది మానస అతని తలలోకి వేలు పోనిచ్చి. నాకు thanks వద్దు, మాట కావాలి అన్నాడు. మానస కళ్ళ మీద చిన్నగా గాలుది. మానస తన కళ్ళను రెపరెపలాడించింది. ఆ కళ్ళ మీద చిన్నగా ముద్దు పెట్టి ఇంకెప్పుడు ఈ కళ్ళల నుంచి కన్నీళ్లు బయటకు రాకూడదు అన్నాడు. సరే అంది కళ్ళు మూసుకుని. ఇదే కాదు, రాత్రి కూర్చున్నట్టు ఎవరూ లేనిదలా రాత్రిపూట ఆ వెజిటేబుల్ షెడ్లో కూర్చోవడం మానేయాలి, సరేనా అన్నాడు. సరే అంది నవ్వుతూ. నవ్వుతున్న మానస పెదాల్ని ఆశగా అందుకోబోయాడు అర్జున్. మానస వేలు పెట్టి ఆపేసింది అర్జున్ని. ఏమైంది అన్నాడు మొహం అమాయకంగా పెట్టి. ఇవన్నీ ఇప్పుడు కాదు, ఇప్పుడు మీరు ఆఫీస్కి వెళ్ళాలి, ముద్దుతో ఆగి వెళ్ళిపోగలరా అంది అతన్ని ఆట పట్టిస్తూ. అబ్బా ప్లీజ్ మానస అన్నాడు చిన్న పిల్లాడిలా మారం చేస్తూ. ఏదైనా సరే నైట్కే అంది అతనికి దూరంగా జరిగి. నాకు ఇప్పుడే కావాలి, లేదంటే ఆఫీస్ మానేసి ఇంట్లోనే కూర్చుంటాను అన్నాడు మానసకి దగ్గరగా వస్తూ. కూర్చో, నాకేంటి అభ్యంతరం అంది కళ్ళెగరేసి. అభ్యంతరం లేనప్పుడు ముద్దు పెట్టొచ్చుగా అన్నాడు. ముద్దు మాత్రం చాలా అంది తన వేసుకున్న ఓని తీసి పక్కన పడేసి అర్జున్ వైపు చిలిపిగా చూసి కన్ను కొట్టింది. తన ముందు ఊరిస్తున్న మానస యథ సంపదను, మానస చిలిపి చూపులను చూసి అర్జున్ ఆగలేకపోయాడు. వెంటనే మానసని పట్టుకుని దగ్గరకు లాక్కున్నాడు. మానస కూడా అతనికి సహకరిస్తూ అతని పెదాల్ని తన పెదాలతో మూసేసి అతని ప్రక్రియకు పరవశించిపోయింది. ఇరు శరీరాలు సుఖాల అంచుల్లో తేలిపో తేలియాడుతూ అలసిపోయాయి. అర్జున్ అనింది మానస పైకి లేస్తూ. అన్నాడు అర్జున్ కళ్ళు మూసుకొని. నీకు నేను మాత్రం చాలా అంది మానస. ఎందుకలా అంటుందో అర్థం కాని అర్జున్, నువ్వు నా ప్రాణం మానస, నాకు నువ్వు మాత్రమే చాలు, ఇంకెవరూ వద్దు అన్నాడు. అర్జున్ మరోసారి అడుగుతున్నా చెప్పు, నీకు నేను మాత్రమే చాలా అంది ఆ పదాలను ఒత్తి పలుకుతూ. నేను కూడా మరోసారి చెప్తున్నాను విను, నాకు నువ్వు మాత్రమే చాలు అన్నాడు అర్జున్ మానస వైపు చూసి. అర్జున్ మరి నన్ను అడుగు అంది. అడగను, నాకు తెలుసుగా నీకు కూడా నేను తప్ప మరెవరూ అవసరం లేదని అన్నాడు. అబ్బా అడుగు అర్జున్ అంది చిన్నపిల్లలా మారం చేస్తూ. సరే చెప్పు, నీకు నేను మాత్రమే చాలా అన్నాడు. అంది మానస. అర్జున్ మానస వైపు విచిత్రంగా చూశాడు. మానస నిజం చెప్పు అన్నాడు. నిజం అర్జున్, నాకు నీతో పాటు మరొకరు కూడా కావాలి అంది. ఎవరు అన్నాడు అర్జున్ భయం భయంగా. కనుక్కో చూద్దాం అంది. అర్జున్ వెంటనే లేచి కూర్చుని, నేను కనుక్కోలేను, నువ్వే చెప్పు అన్నాడు. అతని మొహం ముభావంగా ఉంది. అతని మొహం చూసి మానస లోలోపలే నవ్వుకుంది. అర్జున్, నాకు కావాల్సిన మరో ప్రాణం ఎవరో చెప్పనా అంది అతన్ని ఊరిస్తూ.
చెప్పు అన్నాడు మానస వైపు తిరిగి ఆతృతగా. అర్జున్ చేతిని తీసుకుని తన కడుపు మీద వేసుకుంది మానస. అర్జున్కి అర్థం కాలేదు. చెప్పు మానస, ఎవరిది అన్నాడు. ఇంకా అర్థం కాలేదా? నువ్వు మొద్దువి అర్జున్. ఈ కడుపులో ఊపిరి పోసుకొని మన ప్రతిబింబం ఈ భూమి మీదకి రావాలి. నిన్ను నాన్న అని పిలవాలి, నన్ను అమ్మ అని పిలవాలి. ఎంత బాగుంటుంది అర్జున్, ఊహలోనే ఇంత అందంగా ఉంటే ఇంక జరిగితే అంది. మానస అన్నాడు అర్జున్ మానసని ఒళ్ళోకి తీసుకుని. మానస, నీకు పిల్లలంటే ఇష్టమా అన్నాడు. పిల్లలంటే ఇష్టం లేని వారు ఉంటారా అర్జున్ అంది. నాకు కూడా పిల్లలంటే చాలా ఇష్టం మానస. మనకి పాప ఎప్పుడు పుడుతుంది మరి అన్నాడు. తొందరలోనే మన మధ్యకు వస్తుంది అర్జున్ అంది. నిజంగా నాకు ఇన్ని రోజులు ఈ ఆలోచన రాలేదు. ఎందుకంటావు? పని ఒత్తిడి వలన, లేక నీతో సంతోషంగా ఉంటూ ఇంతే చాలనుకోవడం వలన? ఏదైతే ఏంటి, ఈ రోజు నువ్వు నా ఆనందం ఇంకా ఉంది అని గుర్తు చేశావు. తొందరగా నాకు ఒక పాపనిచ్చేస్తే చాలా ఆనందంగా ఉంటాను అన్నాడు. తప్పకుండా ఆ రోజు చాలా తొందరలోనే వస్తుంది అర్జున్ అంది. అర్జున్ మానస నుదుటి మీద ముద్దు పెట్టి లేచి ఫ్రెష్ అయి ఆఫీస్కి బయలుదేరి వెళ్ళిపోయాడు. మానస హాల్లోకి వచ్చింది. సుగుణ హాల్లో లేదు. పల్లి అనుకుంటూ పల్లి రూమ్లోకి వెళ్ళింది. ఏంటమ్మా అన్నాడు పల్లి. ఏమైనా కావాలంటే నాకు చెప్పు పల్లి. ఇంతకు మీ ఆవిడ ఎక్కడుంది? కిచెన్లోకి వెళ్ళిందమ్మా అన్నాడు. సరే నువ్వు రెస్ట్ తీసుకో, ఆ సుగుణను నమ్మకు, తను ఏమిచ్చినా తీసుకోకు సరేనా అనేసి కిచెన్లోకి వచ్చింది. ఏం చేస్తున్నావు అంది పల్లి భార్యని. ఏమేమి ఎక్కడున్నాయో చూస్తున్నానమ్మా వంట చేయడానికి అంది. సరే గాని మీ ఆయన నేను పరిచయం చేయలేదు, నువ్వైనా చెప్పు నీ పేరు అంది. నా పేరు కాంతమ్మ అంది. చాలా మంచి పేరు కాంతమ్మ, మా పల్లిని ఎక్కడ పట్టేశావు అంది ఆట పట్టిస్తూ. ఆ పట్టుకోవడం ఏం లేదమ్మా, నన్ను చూడ్డానికి ఆయన వచ్చారు. నేను కనీసం ఆయన మొహం కూడా చూడలేదు. నేను నచ్చానని చెప్పి పెళ్లి చేసేసుకున్నారు. మా పెళ్ళైన రెండేళ్ల తర్వాత నేను కాపురానికి వెళ్ళాను. అప్పుడు చూశాను ఆయన్ని, అంతవరకు ఆయన మొహం కూడా తెలియదు నాకు అంది. ఏంటి పెళ్ళైన రెండేళ్ల వరకు మీరు దూరంగా ఉన్నారా, ఎందుకు అంది మానస ఆశ్చర్యంగా. ఎందుకేమిటమ్మా, నా పెళ్లి నాటికి నేను పెద్ద మనిషిని కాలేదు. పెద్ద మనిషి అయ్యే వరకు మా ఇంట్లోనే ఉంచాలని మా అమ్మ పట్టుబడితే సరే అని ఒప్పుకున్నారు ఇల్లు. అందుకే మా ఇంట్లో ఉన్నాను ఆ రెండేళ్ళు అంది. అంత చిన్న పిల్లాడి ఉండగానే పెళ్లి చేసేశారా, పాపం కాంతమ్మ నువ్వు అంది. పాపం ఎందుకమ్మా, నా పెళ్ళయ్యాక నేనెప్పుడు ఎక్కువ బాధపడలేదు, ఆయన నన్ను అంత బాగా చూసుకున్నాడు అంది. చాలా బాగుంది మీ కథ, సరే పని చేసుకో, నేను తర్వాత వస్తాను అనేసి హాల్లోకి వచ్చింది. హాల్లో కనిపించిన చీ సీన్ చూసి ఆశ్చర్యపోయింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.